10వ తరగతి సాంఖ్యక శాస్త్రం అభ్యాసం 14.2లో మొదటి లెక్క. ఇక్కడ ఒక రోజులో ఒక వైద్యశాలలో చేరిన రోగుల సంఖ్య ఇచ్చిండు. వాటి సంఖ్య ఈ కింద పట్టికలో పొందుపరిచిండు. ఈ పట్టికని మనం బహుళకం కనుక్కోమన్నాడు. ఈ పట్టిక యొక్క బహుళకాన్ని కనుక్కోమన్నాడు. ఫస్ట్ ఆ రోగుల వయసులు ఇచ్చిండు. ఎలా ఇచ్చిండంటే 5 నుంచి 15 సంవత్సరాలు, 15 నుంచి 25, 25 నుంచి 35, 35 నుంచి 45, 45 నుంచి 55, 55 నుంచి 65. ఇప్పుడు 5 నుంచి 15 సంవత్సరాలు ఉన్న రోగుల సంఖ్య ఎంత అంటే 6. అదేవిధంగా 15 నుంచి 25 అంటే 11. మళ్ళీ అదేవిధంగా 25 నుంచి 35 అంటే 21 అన్ని ఇచ్చిండు. వీటి యొక్క బహుళకాన్ని కనుక్కోమన్నాడు. మనకు బహుళకం కనుక్కోవాలి. బహుళకం కనుక్కోవాలంటే ఫస్ట్ మనకు బహుళకంలో రెండే రెండు పట్టికలు వస్తాయి, ఇచ్చిందే రాసుకోవాలి మనం. కాబట్టి ఫస్ట్ది తరగతి అంతరం, తరగతి అంతరం. రెండోది పౌనఃపున్యం, పౌనఃపున్యం. ఇక్కడ ఈ తరగతి అంతరాలు మనకు 10 10 ఇచ్చింది కాబట్టి ఫస్ట్ తరగతి అంతరమేమో 5 నుంచి 15, తర్వాత 15 నుంచి 25, తర్వాత 25 నుంచి 35, తర్వాత 35 నుంచి 45, తర్వాత 45 నుంచి 55, తర్వాత 55 నుంచి 65 తరగతి అంతరం. పౌనఃపున్యాలు అంటే రోగుల సంఖ్య. రోగుల సంఖ్య ఎంత? ఫస్ట్ దానికి 6, రెండవది 11, తర్వాత 21, తర్వాత 23, తర్వాత 14, తర్వాత 5. ఇప్పుడు దీంట్లో F1, F0, F2 ఇవి గుర్తించాలి మనం ఖచ్చితంగా. ఇందులో ఈ పౌనఃపున్యాల్లో ఏదైతే పెద్దగా ఉందో అది మనకేమవుతుంది? F1 అవుతుంది. అంటే ఇక్కడ చూసుకుంటే 23 పెద్దది కాబట్టి ఇది F1, దానికి ఒక పైన ఉన్నది F0, మళ్ళీ దాని కింద ఉన్నది F2. ఏదైతే F1 అనుకున్నామో అది బహుళక తరగతి యొక్క పౌనఃపున్యం అవుతుంది. దానికి ఉన్న దిగువ హద్దు మనకు L అవుతుంది. దానికి ఉన్న దిగువ హద్దు L. ఇది దిగువ హద్దు, ఇది ఎక్కువ హద్దు కాబట్టి దిగువ హద్దు L. L is equal మనకి ఇప్పుడు ఎంత? 35. L అనేది 35 అవుతుంది. ఇక్కడ తరగతి అంతరం H. తరగతి అంతరం అంటే ఎంత ఇచ్చింది మనకు? 5 నుంచి 15 అంటే ఖచ్చితంగా తరగతి అంతరం 10. తరగతి అంతరం 10. మనకు L ఉంది, తరగతి అంతరం H ఉంది, F1 ఉంది, F0 ఉంది, F2 ఉంది. ఇప్పుడు ఇది తీసుకెళ్ళి బహుళకం సూత్రంలో ప్రతిక్షేపిస్తే మనకు ఆన్సర్ అనేది వచ్చేస్తుంది.
స్టార్ట్.
ఇప్పుడు ఎల్ ఇచ్చిన ఒకసారి రాసుకుంటే వచ్చినాయి. ఎల్ అనేది 35, హెచ్ తరగతి అంతరం మనకు 10, తర్వాత F0 ఎంత ఉండే మనకు 21, F1 23, F2 14. ఇప్పుడు తీసుకెళ్ళి బహుళక సూత్రంలో ప్రతిక్షేపిస్తే మనకు బహుళక సూత్రం ఏం sir? L plus F1 minus F0 by 2 into F1 minus F0 minus F2 into H. ఈ సూత్రంలో ఈ విలువలు ప్రతిక్షేపిస్తే మనకు ఆ లెక్క యొక్క ఆన్సర్ అనేది వచ్చేస్తుంది. ఇప్పుడు ఎల్ అంటే 35 ప్లస్ F1 అంటే 23 మైనస్ F0 21 by 2 into F1 అంటే 23 మైనస్ F0 అంటే 21, అదేవిధంగా మైనస్ F2 అంటే 14 ఇంటూ హెచ్ అంటే 35, సారీ హెచ్ అంటే 10 ఈజ్వల్ టు ఇప్పుడు 35 ప్లస్ 23లోకించి 21, ఒకటి ప్లస్ ఒకటి మైనస్ ఉంటే తీసేస్తే ఖచ్చితంగా పెద్దదానికి ప్లస్ కాబట్టి మనకేమొస్తుంది? 2 వస్తుంది. 2 2 23 46, 2 23 46 ఇంటూ చేస్తున్నాం కాబట్టి 46 వచ్చింది. ఇది మైనసే, ఇది మైనసే, రెండు మైనస్ ఉన్నా కూడుకొని మైనస్ వేస్తున్నాం కాబట్టి 21 14 35 వస్తుంది. 35 ఇంటూ 10 ఈజ్వల్ 35 ప్లస్ 2 బై ఇప్పుడు 46లోకించి 35 తీసేసినాం అనుకో ఎంత వస్తుంది? 11 వస్తుంది. ఎంత వస్తుంది? 11 ఇంటూ 10. ఇప్పుడు ఈ ఇంటూ 10 గుణించుకుంటే 35 ప్లస్ 2 ఇంటూ 10 అంటే 20 బై 11, 20 బై 2 ఇంటూ 10 అంటే 20 బై 11. మళ్ళా 35 ప్లస్ 11 ఎక్కం 11, 9 మిగిలింది. 90 అంటే 11 ఎనిమిదిల అంటే 1.8 ఈజ్వల్ ఎంత? 1.8 అంటే 35 ప్లస్ 1 36.8, 36.8. అంటే ఇప్పుడు అక్కడ రోజుకు ఒక వైద్యశాలలో చేరిన రోగుల సంఖ్య ఎంత అంటే ఇప్పుడు బహుళకం 36.8.
రైట్, ఇప్పుడు మనకేంటంటే రెండవ క్వశ్చను ఏమిచ్చిండు? ఈ క్రింది పట్టికలో 225 విద్యుత్ పరికరాల జీవితకాలం గంటలలో ఇచ్చిండు. వాటి వివరాలు కింద ఈ పట్టికలో ఇవ్వబడ్డాయి. ఈ వివరాలతో మనము వాటి జీవితకాలం బహుళకంలో కనుక్కోమన్నాడు. బహుళకంలో కనుక్కోవాలంటే మనం ఫస్ట్ పట్టిక చూసుకుంటే జీవితకాలం ఎంత, ఇక్కడ గంటలలో ఇచ్చిండు కాబట్టి 0 నుంచి 20 గంటలు ఉండే జీవితకాలము 10, తర్వాత 20 నుంచి 40 35, 35 నుంచి 40 52, 50 నుంచి 80 61, 80 నుంచి 100 38, 100 నుంచి 29. మనకు 100 నుంచి 120 గంటలు బతికేటి జీవించే పరికరాలు అంటే 29. వీటికి బహుళకం కనుక్కోమన్నాడు కాబట్టి బహుళకంలో రెండే రెండు పట్టికలు, మనం ఆ రెండు పట్టికలు రాసుకుంటే ఫస్ట్ తరగతి అంతరం, తరగతి అంతరం, తరగతి అంతరం, తర్వాత రెండవది పౌనపుణ్యం, పౌనపుణ్యం. ఈ తరగతి అంతరాలంటే మన జీవితకాలం ఏమిచ్చిండు? ఫస్ట్ది 0 నుంచి 20, రెండోది 20 నుంచి 40, తర్వాత మూడోది 40 నుంచి 60, తర్వాత 60 నుంచి 80, తర్వాత 80 నుంచి 100, 100 నుంచి 120. ఈ పౌనపుణ్యాలు, సారీ తరగతి అంతరాలు. ఇప్పుడు పౌనపుణ్యం ఏంది? ఫస్ట్ దాంది 10, రెండో దాంది 35, 52, తర్వాత 61, తర్వాత 38, 29. ఇప్పుడు మనకు బహుళకంగా అనుకోవాలంటే ఖచ్చితంగా మనకు F1 ఉండాలి, అంటే బహుళక తరగతి పౌనపుణ్యం. దానికి ముందున్నది F0, దాని కిందున్నది F2. కాబట్టి ఈ పౌనపుణ్యాల్లో ఏదైతే పెద్దగా ఉన్నదో అది మనకు F1 అవుతుంది. తర్వాత దాని ముందున్నది F0, దానికి బహుళక తరగతి యొక్క పౌనపుణ్యం కింద ఉన్నది F2. ఇప్పుడు ఇవి మనకు F1 ఏదైతే బహుళక తరగతి పౌనపుణ్యం ఉన్నదో దానికి దిగువ హద్దు L, దాని యొక్క దిగువ హద్దు L. ఇప్పుడు మనకు తరగతి అంతరం చూసుకుంటే H, తరగతి అంతరం ఎంత ఉంది? 20. తరగతి అంతరం ఇక్కడ 0 నుంచి 20 అంటే 20 తరగతి అంతరం. ఇప్పుడు ఇవి అన్నీ తీసుకెళ్ళి బహుళక సూత్రంలో ప్రతిక్షేపిస్తే మనకి విద్యుత్ పరికరాల యొక్క జీవితకాలం గంటలలో బహుళకం అనేది వస్తుంది. ఇప్పుడు మనం ఇవన్నీ వచ్చినాయి ఒకసారి రాసుకుంటే first H is equal H ఎంత తరగతి అంతరం అంటే 20. అదేవిధంగా L ఎంత 60. అదేవిధంగా ఇప్పుడు F1 అంటే మనకెంత 61. అదేవిధంగా ఇంకేం F0 అంటే మనకెంత 52.
ఇప్పుడు F2 ఎంత ఉన్నది మనకు? F2 is equal 38. 38 ఒకసారి మొత్తం క్లీన్ చేస్తాం. ఇప్పుడు బహుళకం సూత్రం. బహుళకం సూత్రం ఏంది సార్? బహుళకం సూత్రం L plus F1 minus F0 by 2 into F1, 2 into ఇట్లా రాసిన సరిపోయి 2 into F1 minus F0 minus F2. ఇప్పుడు ఇంటూ హెచ్ ఇంటూ హెచ్ ఇవన్నీ తీసుకొచ్చి సూత్రంలో ప్రతిక్షేపిస్తే మనకు ఆన్సర్ అనేది వచ్చేస్తుంది. ఎల్ అంటే 60, ప్లస్కి ప్లస్, తర్వాత F1 అంటే 61 మైనస్ F0 52 by 2 into F1 61 మైనస్కి minus F0 52 minus F2 38 into H. H అంటే మనకెంత? 20. ఇప్పుడు ఇవన్నీ ఒకసారి 60 ప్లస్ 51 నుంచి, సారీ 61 నుంచి 52 తీసేస్తే మనకెంత వస్తుంది? 9. ఎంత వస్తుంది? 9 బై 2 61 అంటే 2 ఎక్కం 2, 2 ఆరుల 12 అంటే 122 మైనస్, ఇవి రెండు మైనసే కాబట్టి మైనస్ వస్తుంది. ఈ రెండింటిని కూడుకుంటే ఈ 52 38 అంటే 8 అంటే 60, 60 30 90, 90 ఇంటూ 20. ఇప్పుడు అదేవిధంగా ఇవి ఎట్లా ఉందో అట్లా 60 రాస్తున్నా. 60 ప్లస్ ఇప్పుడు ఈ 9 బై మనకు 122లకించి మనం ఎంత 90 తీసేయాలి. 90 తీసేయాలి కాబట్టి ఖచ్చితంగా 32 మిగులుతుంది. ఎంత మిగులుతుంది? 32 ఇంటూ 20. ఇప్పుడు 60 ఎలా ఉందో అలానే రాసేస్తున్నా. తర్వాత 9 ఇంటూ 20, 9 20ల 180, 180 బై 32. మనము దీన్ని కొట్టేస్తే మనకేమొస్తుంది మళ్ళీ 30 అంటే 36 180 కాబట్టి 2 ఉంది కాబట్టి ఖచ్చితంగా మనకేమొస్తుంది? 5లో వస్తుంది. 5లో అంటే మనం ఏం రాసుకోవచ్చు? 60 ప్లస్ 5 కాబట్టి ఏమొస్తుంది? 65. అంటే వాటి యొక్క విద్యుత్ పరికరాల యొక్క జీవితకాలం గంటలలో బహుళకం ఎంత అంటే 65. బహుళకం ఎంత ఇప్పుడు? 65. ఇప్పుడు సాంఖ్యశాస్త్రం అభ్యాసం 14.2లో మూడవ లెక్క. మూడవ లెక్క మనకేమిచ్చిందంటే ఒక గ్రామంలో ఒక గ్రామంలో 200 కుటుంబాల నెలసరి ఖర్చులు ఇచ్చిండు. ఈ నెలసరి ఖర్చులకు మనకు బహుళకం కనుక్కోమన్నాడు. ఫస్ట్ ఒక కుటుంబం ఎంతంటే ఎన్ని కుటుంబాలు, 1000 నుంచి 1500 దాకా ఒక 24 కుటుంబాలు నెలకు ఖర్చు చేస్తే, అదేవిధంగా 1500 నుంచి 2000 దాకా 40 కుటుంబాలు, అదేవిధంగా ఈ 2000 నుంచి 2500 33 కుటుంబాలు, 2500 నుంచి 3000 28 కుటుంబాలు, 3000 నుంచి 3500 30 కుటుంబాలు, అదేవిధంగా 35 నుంచి 3500 నుంచి మనకు 4000 వరకు 22 కుటుంబాలు, 4000 నుంచి 4500 వరకు 16 కుటుంబాలు, 4500 నుంచి 5000 7 కుటుంబాలు. ఈ విధంగా వాళ్ళ యొక్క నెలసరి ఖర్చులు ఇచ్చిండు. ఈ నెలసరి ఖర్చుల్ని మనం ఏం చేయాలంటే బహుళకంలో కనుక్కోవాలి. బహుళకంగా కనుక్కుంటే రైట్. ఇప్పుడు తరగతి అంతరం రాసుకుంటే తరగతి అంతరం తర్వాత పౌనపుణ్యం తరగతి అంతరం పౌనపుణ్యం. తరగతి అంతరం ఫస్ట్ ఎన్ని నుంచి ఇచ్చిండు? 1000 నుంచి 1500 ఒకటి, ఇంకా 1500 నుంచి 2000 వరకు, మరియు 2000 నుంచి 2000 నుంచి 2500, మళ్ళీ 2500 నుంచి 3000, 3000 నుంచి 3500, 3500 నుంచి 4000, 4000 నుంచి 4500, 4500 నుంచి 5000. ఇవి నెల ఖర్చు. వాటి ఎన్ని కుటుంబాల్లో పౌనపుణ్యాలు. ఇప్పుడు ఫస్ట్ 1000 నుంచి 1500 ఖర్చు చేసేవి 24 కుటుంబాలు, తర్వాత 40 కుటుంబాలు, తర్వాత 33, తర్వాత 28, తర్వాత 30, తర్వాత 22, తర్వాత 16, తర్వాత 7. ఇప్పుడు మనము ఈ పౌనపుణ్యాల్లో మనకు బహుళక తరగతి యొక్క పౌనపుణ్యం కావాలి, అంటే F1 కావాలి. ఈ F1 దీంట్లో చూసుకుంటే ఏదైతే పౌనపుణ్యాల్లో పెద్దగా ఉంటుందో అది F1. కాబట్టి చూసుకుంటే ఇందులో పెద్దది 40, కాబట్టి ఇది F1. దానికి పైన ఉన్నది F0, దాని కింద ఉన్నది ఇది F0, దాని కింద ఉన్నది F2. ఇప్పుడు ఏదైతే బహుళక తరగతి యొక్క పౌనపుణ్యం F1 అనుకున్నామో దాని యొక్క దిగువ హద్దు ఇక్కడ దిగువ, ఇది ఎగువ హద్దు, ఇది దిగువ హద్దు. ఈ దిగువ హద్దు అనేది L అవుతుంది. అంటే L ఇక్కడ 1500. మళ్ళీ హెచ్ కావాలి. హెచ్ అంటే తరగతి అంతరం, అంటే ఎంత ఉంది తరగతి అంతరం అంటే 1000 నుంచి 1500 వరకు అంటే కాబట్టి ఖచ్చితంగా 500. తరగతి అంతరం ఎంత? 500. హెచ్ is equal 500. ఇప్పుడు ఇవన్నీ తీసుకెళ్ళి మనం బహుళక సూత్రంలో ప్రతిక్షేపిస్తే ఈ కుటుంబాల యొక్క నెలసరి ఖర్చు యొక్క బహుళకం అనేది వస్తుంది. ఇప్పుడు F1 రాసుకుంటే మనకెంత? F1 is equal ఎంత? 30 40, F1 40 comma F0 24 comma మనకు F2 ఎంత? F2 33. తరగతి అంతరం హెచ్ ఎంత? తరగతి అంతరం 500. అదేవిధంగా కామా ఎల్, ఎల్ ఎంత ఇప్పుడు? దిగువ హద్దు 1500. రైట్. ఇప్పుడు బహుళక సూత్రం ఏంది మనకు? బహుళక సూత్రం L plus F1 minus F0 by 2 into F1 minus F0 minus F2 into H. ఇప్పుడు ఎల్ ఎంత? 1500 ప్లస్ F1, F1 ఎంత? 40 మైనస్ F0 24 by మళ్ళా 2 ఇంటూ F1, F1 అంటే 40, తర్వాత మైనస్ F0, F0 ఎంత? 24 మైనస్ ఇప్పుడు F2 ఎంత? 33 ఇంటూ హెచ్, హెచ్ అంటే 500. ఇప్పుడు 1500 ఎలా ఉందో అలానే రాస్తున్నా. ప్లస్ ఇవి 24 మైనస్ 24 కాబట్టి 40 మైనస్ 24 కాబట్టి మనం తీసేస్తే మనకి ఎంత వస్తుంది? 16 వస్తుంది. 16 మళ్ళా రెండు నలభైల 80 మైనస్ ఇక్కడ 30 20 50 57 ఇంటూ మనకెంత? 500. ఇప్పుడు 1500 ఎలా ఉందో అలానే రాస్తున్నా. 1500 ప్లస్ 16 బై ఎనభై ఏడులకెంచి, సారీ ఎనభైలకెంచి 57 తీసేస్తే మైనస్ ఉంది కాబట్టి తీసేస్తున్నాం. ఎనభైలకెంచి 57 తీసేస్తే మనకు 23 వస్తుంది. 23 ఇంటూ 500. ఇప్పుడు 1500 ఎలా ఉందో అలానే రాసుకుంటున్నా. 1500 ప్లస్ 16 16 0 0 16 0 0 16 ఐదు 80 బై 23.
8000 అనమాట. 8000 బై 23. ఇప్పుడు దీన్ని మనం భాగారం చేస్తే లేదా కొట్టివేత చేస్తే మనకు ఎంత వస్తుంది? భాగారం చేద్దాం. 23 800, 8000 కదా. 23 ముళ్ళ 69, 11 మిగిలింది 0. తర్వాత 4 ముళ్ళ 12, 1, 4 2 9, 92. తీసేస్తే ఎంత మిగులుతుంది? 8 1 18. మళ్ళీ ఒక 0 దించుకుంటే ఏడ్ల ఏడ ముళ్ళ 21, 2 చేతన 7 2 14, 16. 16 అంటే మళ్ళీ 19 మిగిలింది, పాయింట్ 9. ఇది ఖచ్చితంగా 7లో వచ్చిందంటే ఇది 8లో వస్తుంది. 8లో సరిపోయి. కాబట్టి మనకు ఏమంత వస్తుంది? 1500 ప్లస్ ఎంత? 347.8. ఇవి రెండు కూడుకుంటే 1500 300 1800, 1847.8 ఇంకా వస్తుంది. పాయింట్ తర్వాత ఒకటి సరిపోతుంది. కాబట్టి ఇవేంది మనకు నెలసరి ఖర్చు బహుళకంలో, బహుళకంగా ఎంత ఖర్చు చేస్తారు ఒక్కొక్క కుటుంబం? ఎంత? 1847. ఇప్పుడు ఏమి ఇచ్చిందంటే నాలుగో లెక్కలో విద్యార్థులు మరియు ఉపాధ్యాయుల నిష్పత్తులు ఇచ్చిండు. ఇక్కడ రాష్ట్రాల్లో, వివిధ రాష్ట్రాల్లో ఉపాధ్యాయ విద్యార్థుల నిష్పత్తులు ఇచ్చిండు. ఇప్పుడు చూసుకుంటే విద్యార్థుల సంఖ్య 15 నుంచి 20 అంటే ఇక్కడ రాష్ట్రాల సంఖ్యలో 3 రాష్ట్రాల్లో 15 నుంచి 20 అంటే 15 నుంచి 20 ఉంటే ఒక ఉపాధ్యాయుడు 3 రాష్ట్రాలలో. అదేవిధంగా 20 నుంచి 25కి ఒక ఉపాధ్యాయుడు 8 రాష్ట్రాల్లో. మళ్ళీ అదేవిధంగా 25 నుంచి 30 మందికి ఒక విద్యార్థులకు ఒక ఉపాధ్యాయుడు 9 రాష్ట్రాలు. మళ్ళీ 30 నుంచి 35 విద్యార్థులు ఉంటే ఒక ఉపాధ్యాయుడు 10 రాష్ట్రాలు. ఈ విధంగా మనకు విద్యార్థి ఉపాధ్యాయుల నిష్పత్తులు రాష్ట్రాల సంఖ్య రాష్ట్రాలలో వివిధ రాష్ట్రాల్లో ఇచ్చిండు. అయితే ఇక్కడ బహుళకం కనుక్కోమన్నాడు. బహుళకం కనుక్కోవాలంటే మనకేమేమి కావాలి సార్? తరగతి అంతరం, తరగతి అంతరం మరియు పౌనపుణ్యం, పౌనపుణ్యం, తరగతి అంతరం, పౌనపుణ్యం. తరగతి అంతరం చూసుకుంటే ఏమిచ్చిండు ఫస్ట్? 15 నుంచి 20, తర్వాత 20 నుంచి 25, తర్వాత 25 నుంచి 30, తర్వాత 30 నుంచి 35, తర్వాత 35 నుంచి 40, తర్వాత 40 నుంచి 45, తర్వాత 45 నుంచి 50, 50 నుంచి 55, ఇవి మనకు విద్యార్థుల సంఖ్య తరగతి అంతరాలలో ఇచ్చిండు. తర్వాత రాష్ట్రాల సంఖ్య పౌనపుణ్యాలుగా తీసుకుంటే 3, 8, 9, 10, 3, 0, 0, 2. అంటే 40 నుంచి 45 అంటే అట్లాంటి అంతమందికి ఇలాంటి విద్యార్థులు ఉపాధ్యాయుడు లేడు అన్నమాట. 50 నుంచి 55కు ఒక 2 రాష్ట్రాల్లో ఉపాధ్యాయుల్ని నియమిస్తున్నారు. ఇప్పుడు వీటిని చూసుకుంటే పౌనపుణ్యాల్లో ఏదైతే పెద్దగా ఉంటుందో అది మనకు బహుళక తరగతి యొక్క పౌనపుణ్యం అవుతుంది. కాబట్టి ఇక్కడ 10 పెద్దది కాబట్టి ఇది F1 బహుళక తరగతి యొక్క పౌనపుణ్యం. దాని మీద ఉన్నది F0, దాని కింద ఉన్నది F2. ఏదైతే బహుళక తరగతి యొక్క పౌనపుణ్యం అనుకున్నామో F1, దాని యొక్క దిగువ హద్దు, 1, 2, 3, 4 కాబట్టి 1, 2, 3, 4. ఇప్పుడు ఇది 30 అనేది L దిగువ హద్దు, బహుళక తరగతి యొక్క పౌనపుణ్యం యొక్క దిగువ హద్దు 30, ఇది L అవుతుంది. తర్వాత తరగతి అంతరం చూసుకుంటే తరగతి అంతరం ఎంత ఉన్నది? 15 నుంచి 20 అంటే 5 ఉంది. హెచ్ is equal తరగతి అంతరం హెచ్ is equal అంటే ఇప్పుడు 5. అయితే ఇప్పుడు ఈ పట్టికను ఉపయోగించి ఇందులో వచ్చిన ఇవన్నీ తీసుకెళ్ళి బహుళక సూత్రంలో వేస్తే మనకు బహుళకం అనేది వచ్చేస్తుంది. ఇప్పుడు L is equal 30, H is equal 5, F1 is equal 10, F2 is equal F2 3, F0 is equal 9. ఇప్పుడు ఇవి తీసుకెళ్ళి బహుళక సూత్రంలో ప్రతిక్షేపిస్తే బహుళక సూత్రం బహుళకం is equal L plus ఏంది F1 minus F0 by 2 into F1 minus F0 minus F2 into H. ఇది బహుళక సూత్రం. ఈ బహుళక సూత్రంలో ఇవన్నీ ప్రతిక్షేపిస్తే మనకేముంది? ఎల్ అంటే 30 ప్లస్ F1 అంటే 10 మైనస్ F0 అంటే 9 బై 2 ఇంటూ F1 అంటే 10 మైనస్ F0 అంటే సారీ F0 అంటే 9 మైనస్ F2 అంటే 3 ఇంటూ హెచ్ అంటే 5 ఈజ్వల్ 30 ప్లస్ 10లకించి 9 తీసేస్తే 1, 10 రెంట్ల 20, రెండు మైనసే కాబట్టి కూడుకొని మైనస్ గుర్తొస్తే 12.
ఇంటూ 5. తర్వాత 30 ప్లస్ 1/12, 20 నుంచి 12 తీసేస్తే 8 ఇంటూ 5 మనకు 30 ప్లస్ 5 ఎక్కం 5/8. ఇప్పుడు 30 ప్లస్ 8 కొట్టేస్తే ఇక్కడ రాదు కాబట్టి 0 పాయింట్ పెట్టుకుంటే 50, 50 అంటే 8 ఆర్ల 48 కాబట్టి మనం కూడుకుంటే ఏమొస్తుంది? 30.6. ఉపాధ్యాయ నిష్పత్తి ఎంత ఉండాలంటే ప్రతి 30 మందికి ఒక ఉపాధ్యాయుడు వచ్చే విధంగా బహుళకం అనేది వస్తుంది. 14.2లో ఐదో లెక్క. ఇక్కడ ఏమిచ్చిందంటే అంతర్జాతీయ క్రికెట్ టోర్నమెంట్లో బ్యాట్స్మెన్లు సాధించిన పరుగులు, ఆ పరుగుల్ని మనం ఏం చేయమన్నాడంటే బహుళకంగా అనుకోమన్నాడు. ఇప్పుడు పట్టికలో పొందుపరిచిండు. పట్టికలో ఎట్లా ఇచ్చిందంటే పరుగులు ఇంత 3000 నుంచి 4000 దాకా ఒక నలుగురు బ్యాట్స్మెన్లు, అదేవిధంగా చూసుకుంటే 10,000 నుంచి 11,000 వరకు ఇచ్చిండు బ్యాట్స్మెన్ల సంఖ్య. అయితే ఇప్పుడు వీటిని మనము తరగతి బహుళకంలో కనుక్కోవాలి. బహుళకం కనుక్కోవాలంటే మనకేం తెలుసు? మనకు రెండు పట్టికలు తయారు చేసుకోవాలా. ఒకటేమో తరగతి అంతరం, ఒకటి పౌనఃపున్యం. పుణ్యం, తరగతి అంతరం, పౌనఃపున్యం. ఇప్పుడు తరగతి అంతరం చూసుకుంటే ఫస్ట్ 3000 నుంచి 4000, మళ్ళీ తర్వాత 4000 నుంచి 5000, 5000 నుంచి 6000, 6000 నుంచి 7000, 7000 నుంచి 8000, 8000 నుంచి 9000, 9000 నుంచి 10,000. ఇప్పుడు 10,000 నుంచి 11,000, 11,000. ఇప్పుడు ఈ పౌనఃపున్యాలు చూసుకుంటే మనకేమి ఇచ్చిండు? నలుగురు బ్యాట్స్మెన్లు 18, 9, 7, 6, 3, 1, 1. ఇప్పుడు దీన్ని మనం చూసుకుంటే ఇక్కడ ఏది ఎక్కువ ఉంది సార్ అంటే పౌనఃపున్యాలు ఏది ఎక్కువ ఉంటే అది మనకు F1 అవుతుంది. కాబట్టి ఇక్కడ 18 ఎక్కువ ఉంది కాబట్టి ఇది F1, 18 పైనది 4 కాబట్టి అది F0, ఇది F2. ఇప్పుడు చూసుకుంటే ఏదైతే ఎక్కువ బహుళక తరగతి యొక్క పౌనఃపున్యం F1 అనుకున్నామో దాని యొక్క దిగువ హద్దు L. కాబట్టి ఇప్పుడు ఇవన్నీ తీసుకెళ్ళి తరగతి అంతరం 3000 నుంచి 4000 అన్నాడు కాబట్టి ఖచ్చితంగా తరగతి అంతరం ఎంత ఇక్కడ 1000, తరగతి అంతరం H = 1000. ఇవన్నీ తీసుకెళ్ళి బహుళక సూత్రంలో ప్రతిక్షేపిస్తే మనకి పరుగులు బహుళకంలో వచ్చేస్తాయి.
ఇప్పుడు ఎల్ is equal ఎంత మనకు? 4000 కదా. హెచ్ is equal తరగతి అంతరం 1000. మళ్ళా తర్వాత F1 ఎంత? 18. F2 ఎంత? 4, సారీ F2 9, F0 4. ఇప్పుడు ఇవన్నీ బహుళక సూత్రంలో ప్రతిక్షేపించాలి. బహుళక సూత్రంలో ప్రతిక్షేపించాలి కాబట్టి బహుళక సూత్రం రాసుకుంటున్నా. బహుళకం is equal L plus F1 minus F0 by 2 into F1 minus F0 minus F2 into H. ఇక్కడ ఎల్ అంటే ఎంత? 4000 ప్లస్ F1 అంటే 18 మైనస్ F0 అంటే 4 బై 2 ఇంటూ F1 అంటే 18 మైనస్ F0 అంటే 4 మైనస్ F2 అంటే 9 ఇంటూ హెచ్ అంటే 1000. ఇప్పుడు ఈ 4000 ఎలా ఉందో అలానే రాస్తున్నా. ప్లస్ 18కి నుంచి 4 తీసేస్తే 14, 18 రెంట్ల 36 మైనస్ 13, 9కి 4 కూడుకుంటే 2 మైనస్ కాబట్టి కూడుకున్నాం, 13 వస్తుంది. ఇంటూ 1000కి 1000. 4000 అలానే రాస్తున్నా. ప్లస్ 14, 36లకించి 13 తీసేస్తే 23 ఇంటూ 1000 1000. 4000 ప్లస్ 14 ఇంటూ 1000 14,000 బై 23. మనం కొట్టేస్తే దీన్ని లేదా భాగారం చేస్తే 608 వస్తుంది. ఇప్పుడు ఇవి కూడుకుంటే 4608. అంటే ఇప్పుడు ఆ పరుగులు బహుళకం ఎంత అంటే 4608.